ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక. దేవుని యొక్క కృప అనేది చాలా విశిష్టమైనది. దాని గురించి ఇప్పటికే మనందరికీ ఒక అవగాహన ఉన్నది. కృప ఎప్పుడు కూడా మనల్ని క్షమించమని దేవుని సన్నిధిలో మన పక్షముగా తెలియచేస్తూ ఉంటుంది. కీర్తనాకారుడు అంటారు కదా, కృపా సత్యములు రెండు ముద్దు పెట్టుకొనినవి అంటారు. యాక్చువల్గా ఈ రెండు కృపా సత్యము అనేది ఒకదానికి ఒకటి ఆపోజిట్ కోణములో నిలబడేవి. కృప ఎప్పుడు కూడా ఎంత ఘోర పాపినైనా క్షమించమని తెలియచేస్తుంది. కానీ సత్యమేమో మనం చేసే క్రియలను బట్టి శిక్షను విధిస్తుంది. అందుకని మన ప్రభువు సత్యమై ఉన్నారు. ఇప్పుడు ఆ సత్యమై ఉన్న ప్రభువే కృపను మనకు అనుగ్రహించారు. అందుకని రోమాపత్రికలో కూడా అంటూ ఉన్నారు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మనకు తోడై నడిపించునుగాక. ఎంత గొప్ప ధన్యత అండి. ఇంతకీ ఈ కృప కేవలం మనకి తోడుగా ఉండి మనకు ఏమేమి చేస్తుంది, ఈ కృప ద్వారా మనము ఎటువంటి గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాం అని తెలుసుకున్నట్లయితే, మన బలహీనతలో, అనారోగ్యములో, అసలు ఇక మన వల్ల కాదు, మనం చాలా బలహీనులం అయిపోయాం అనుకున్న సమయంలో కూడానండి ఈ కృప మనల్ని బలవంతులుగా నిలబెడుతుంది. అందుకని ఈ కృపలో దాగి ఉన్న ఆశీర్వాదాలు చూసినట్లయితే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో చెప్పినట్లుగా, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మనకు రక్షణ తీసుకుని వస్తుందండి. ఇది మన సొంత క్రియల ద్వారా మనం సంపాదించుకునేది కాదు. చాలామంది మంచి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది అని అంటారు. నిజమే, మంచి జరుగుతుంది, కానీ రక్షణ మాత్రము రాదు. ఈ రక్షణ కేవలము యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మాత్రమే మనం పొందుకుంటాం. ఇంకా ప్రభువైన యేసు యొక్క రక్షణలో రాని వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఇదిగో యేసు అనుగ్రహించిన ఆ కృప యందు మనము విశ్వాసం ఉంచుదాం. యేసే నా రక్షకుడని గుర్తిద్దాం. నిత్యము కూడా మనకు అనుగ్రహించిన రక్షణ వస్త్రము అనేది ఎలా ఉందో చెక్ చేసుకుంటూ మన పరిశీలనగా మన జీవితాలలో ప్రభువుని అంటి పెట్టుకుని రక్షణలో మనము ముందుకు కొనసాగుదాం.
గమనించండి, మీ హృదయముల్లో రాసుకోండి. మనం కలిగి ఉన్న ఈ కృప అనేది మనకు రక్షణను ఉచితముగా తీసుకొచ్చింది. అంతేకాదు, రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదో వచనంలో my grace is sufficient for you, for my strength is made perfect in weakness అంటూ ఉన్నారు. అంటే నా కృప నీకు చాలును, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఎందుకంటే పౌలు గారు తన శరీరంలో ఉన్న ముళ్ళును గురించి ప్రభువా ఇది తొలగించు అని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తే దేవుడు అన్నారు కదా, పౌలు నా కృప నీకు చాలు, నువ్వు ముందుకెళ్ళిపో. అంటే నీవు కలిగి ఉన్న బలహీనత నేను పట్టించుకోవటం లేదు, ఆ బలహీనత ఉన్నప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్ళు, మరింతగా నా శక్తిని ఎందు పరిపూర్ణమవుతుంది అని గొప్ప వాగ్దానం దయచేశారు. అందుకని ఈ ఉదయకాలమున ఎవరైతే అమ్మో నేను చాలా బలహీనురాలు, కొంతమంది అండి ఆలోచనలో బలహీనులు, కొంతమంది శారీరకముగా బలహీనులు, కొంతమంది ఆత్మలో బలహీనులు, ఎటువంటి వారైనప్పటికీ కూడా మనందరినీ కూడా మన బలహీనతలో మన పరిపూర్ణులుగా చేసేది, మన బలవంతులుగా చేసేది, నిలబెట్టేది దేవుని కృప. అందుకని ఈ ఉదయకాలమున ప్రతి ఒక్కరూ కూడానండి మన బలహీనతలో ప్రభు మీద మనము ఆధారపడదాం. అంతేకాదు, తీతు రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చెప్పినట్లుగా మనము ఎలా దైవికమైన జీవితాలు జీవించాలో ఈ కృప మనకు బోధిస్తుంది. Grace teaches us to live godly lives. చదివినట్లయితే, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనం భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే కిందకు వచ్చి చూసినట్లయితే ఆయన సమస్త దుర్నీతి నుండి కూడా మనము విమోచించే దేవుడని, ఇంకా పైన చూసినట్లయితే ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు ఈ కృప ప్రత్యక్షమైన ఈ కృప మనకు బోధిస్తూ ఉంది. మనకు తెలుసు కదా, ఈ లోకములో ఉన్నదంతా కూడా మోసము, శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మము. మనందరము ఎక్కడో ఒక చోట ఈ లోకాశలలో మోసం పోతూ ఉన్నాం. కానీ అటువంటి మోసపూరితమైన వాటిలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అనంటే నిత్యము కూడానండి దేవుని కృప మీద ఆధారపడిన వారమై మనం నిలబడినట్లయితే ఇటువంటి భక్తిహీనతలో నుండి, దుర్నీతిలో నుంచి మన దేవుడు మనకు ఎంతో కృపని అనుగ్రహించి ఈ దురాశలన్నింటినీ కూడా విసర్జించి నిరీక్షణకర్త అయిన దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడేటట్లుగా చేస్తుంది దేవుని యొక్క మహాకృప. ఈ ఉదయకాలమున మన దేవుడు మనందరికీ కూడా అట్టి కృపను అనుగ్రహించారు. ప్రతి కుటుంబం మీద ఇటువంటి ఉచితమైన కృప నిలిచి ఉండునుగాక. మన కుటుంబాలలో ఇంకా ఎవరైతే బలహీనులుగా ఉంటూ ఉన్నారో వారందరూ కూడా బలహీనతలో నుంచి బలము కలిగిన దేవుని వైపు చూస్తూ దేవుని కృప మీద ఆధారపడుతూ మనము ముందుకు కొనసాగుదాం. దేవుని మహాకృప మన కుటుంబాల మీద నిత్యము నిలిచి ఉండునుగాక.